అలంకరించిన పెద్దలు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అభిమానులందరికీ నమస్కారం. నేను వాస్తవంగా వక్తనేం కాదు, ఆరోగ్యం కూడా బాగాలేదు. అదే మొట్టమొదటిగా నేను వాస్తవంగా తెలుగు భాషాభిమాని, తెలుగు భాషాభిమాని మాత్రమే. సరే, మొత్తం మీద గత కొన్ని సంవత్సరాలుగా ఇందాక సునంద గారు చెప్పినట్టుగా సునంద గారితో పరిచయం ముదిగొండ మండలంలో, అదేవిధంగా ఖమ్మం టౌన్లో షఫీ గారు పరిచయం, అదేవిధంగా నామా పురుషోత్తం గారు, ఉపేంద్ర గారు పరిచయం, శ్రీనివాస్ గారు అయితే వాస్తవంగా పరిచయం లేదు. సరే, ఏదేమైనా చక్కటి కార్యక్రమం. నేను పెద్ద ఉపన్యాసం అయితే ఇయ్యను. ఏడు అడుగులని ఇందాక ఒకరితో చెప్పారు, ఇది ఏడో అడుగు పడ్డది. ఏడు అడుగులు పడ్డాక ఏం జరిగిద్దో మనకు తెలుసు. అంటే ఇది ఖచ్చితంగా చిరస్థాయిగా మనందరి అభిమానాలతోటి ముందుకి మరింత ముందుగా వెళ్ళాలని, అందరి ఆశలకి ఆకాంక్షలకి అనుగుణంగా మరింత చక్కటి కార్యక్రమాలు నిర్వహించాలని, నా వంతుగా కూడా ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా సహకారం లభిస్తుందని హామీ ఇస్తూ, ముందుగా ఆ త్రయానికి, ఎందుకో నాకు ఎక్కడ చూసినా మనం ద్వయాన్నే చూస్తూ ఉంటాం. నిన్ననే ఢిల్లీలో విజయం చూస్తే ద్వయం, లేదు ఏ సంఘాన్ని చూసినా ద్వయమే, అధ్యక్ష ప్రధాన కార్యదర్శి. కానీ ఇక్కడ చూస్తే విచిత్రంగా త్రయం కనపడ్డారు. త్రయం అంటే మనకి త్రిమూర్తులు తెలుసు, మరి అట్లే ఇక్కడ త్రిమూర్తులుగా నిజంగా వాళ్ళు మాట్లాడుకున్న సందర్భాలు నేను కూడా చూడలేదు. ఒకటి రెండు మూడు సందర్భాల్లో వాళ్ళు కలిశాను. కానీ ఏదేమైనా వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ నడవడిక, వాళ్ళ ప్రవర్తన ఇవన్నీ కూడా మంచి పునాదులుగా ఈ సంస్థ మరిన్ని విజయాలు సాధిస్తుందనే ఆశాభావంతో మరొక్కసారి వాళ్ళకి అభినందనలు అందజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నాను.